హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు లేచారా ఫ్రెండ్స్? కాఫీలు టీలు అలవాటు ఉన్నవాళ్ళు తాగారా? నేనైతే ఏలూరులో కూల్గా ఉందనేసి కాఫీ తాగుతున్నా, బ్లాక్ కాఫీ. కొంచెమే తాగుతున్నా, కనపడతలేదు కదా, కనపడతలేదు, కొంచెమే తాగుతున్నా, చూపిస్తా అదిగోండి. ఓకేనా ఫ్రెండ్స్? దానికన్నా ముందర మీకు ఒక చిన్న మాట. మన చేతిలో డబ్బు ఉన్నప్పుడు, మన చెయ్యిలో బలం ఉన్నప్పుడు వృధా చేసుకోకూడదు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? అవన్నీ కోల్పోతే మనకు ఆ బాధ అంటూ ఏంటో తెలుస్తుంది. దానికి అర్థం ఏంటంటే చేతిలో డబ్బు ఉన్నప్పుడు భద్రంగా దాచుకోవాలా, మనకి శక్తి ఉన్నప్పుడు బ కష్టపడుకుని జాగ్రత్త పడాలా అని అర్థం. అంతే కదా ఫ్రెండ్స్? అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.